హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే త్వరగా అయిపోయే టిఫిన్ ఏదంటే మనకి ఉప్మా అండి. సో ఉప్మాని కూడా తినడానికి చాలామంది ఇష్టపడరు. సో ఒక్కసారి టేస్ట్ మార్చి పెట్టారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఉప్మా చెయ్యి అని అడుగుతారు ఖచ్చితంగా. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం ఎర్రగా రావాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాలి. కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక 2 టమాటా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి బాగా. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా బాగా కలిసిపోయి మంచి ఫ్లేవర్స్ వదులుతాయండి. అప్పటిదాకా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో నేనైతే రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రవ్వ. ఒక గ్లాస్ రవ్వకి 5 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా తెల్లనివ్వాలి. తెల్లిన తర్వాత ఒక గ్లాస్ రవ్వ అండి. ఒక గ్లాస్ రవ్వకి 5 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. కొంచెం కొంచెం సేమ్ మనం ఉప్మా ఏదైతే కలుపుకుంటామో సేమ్ అలానే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి రవ్వ కూడా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా కలిపేసుకోవాలి. రవ్వ వేసేటప్పుడు కూడా ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలి.
చూడండి, ఇలాగా ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. అది కొంచెం లూజ్గానే ఉండాలి. చల్లారాక అది గట్టిపడిపోతుంది. కానీ ఇది వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. సర్వ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.